లగచర్ల గిరిజన రైతులపై అక్రమ కేసులు బనాయించడమే కాకుండా రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ పాలనకు నిరసనగా BRS రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు Hanumakonda లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అంబేద్కర్ విగ్రహం వద్ద చేతులకు బేడీలు వేసుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అరెస్టు చేసిన గిరిజన రైతుల్ని వెంటనే విడుదల చేయాలని వినతి పత్రాన్ని అందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై భౌతిక దాడులు చేస్తూ అక్రమ అరెస్టులతో చిత్రహింసలకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఇక Hanumakonda లో BRS పార్టీ నిరసనకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
లగచర్ల రైతులపై అక్రమ కేసులు పెట్టడమే కాకుండా థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇటు రైతన్నలకు బేడీలేసి తీసుకువెళ్లిన నిరంకుశ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా కూడా BRS పార్టీ ఆధ్వర్యంలో అయితే పిలుపునిచ్చారు. అందులో భాగంగానే Hanumakonda జిల్లా BRS పార్టీ ఆధ్వర్యంలో కూడా ఇటు Hanumakonda లోని అంబేద్కర్ విగ్రహం వద్ద కూడా వినతి పత్రం అందజేశారు. ప్రస్తుతం మనతో పాటు BRS పార్టీ Hanumakonda జిల్లా అధ్యక్షులు మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస వినయ్ భాస్కర్ ఉన్నారు. రైతులకు బేడీలు వేసిన చర్య పైన ఏ విధంగా చూస్తారో, ఎట్లా మాట్లాడతారో వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తే చెప్పండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు రైతన్నలకు బేడీలు వేసుకొని తీసుకెళ్లిన పరిస్థితిపై మీరు ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు?
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో కొన్ని హక్కులు సామాన్య ప్రజలకు కూడా హక్కులు కల్పించారు. ఆ తీరుగా మరి రైతులకు కూడా కొన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు రైతులను మరి రాజుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది. కానీ దాని భిన్నంగా ఈరోజు రైతులు మరి తమ పొలాలను గుంజుకుంటూ ప్రతిఘటిస్తే వారిపైన అక్రమ కేసులు పెట్టడం, వారు అనారోగ్యంతోనే అయితే వస్తే బాధపడుతుంటే వారిని బేడీలేసి ఆసుపత్రికి తీసుకుపోవటాన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసే కార్యక్రమాలు ఇవి. అందుకే ఈరోజు BRS పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, రైతాంగాన్ని రక్షించాలి, రైతాంగానికి అండగా ఉండాలని చెప్పి గులాబీ జెండా ఈరోజు గులాబీ దండు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ముఖ్యంగా BRS ప్రభుత్వ హయాంలో రైతులు ఆత్మహత్య చేసుకున్నట్టు కూడా మంత్రులు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు? BRS ప్రభుత్వ హయాంలో రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా రైతునే రాజ్యం రాజుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఒక మంచి సంకల్పంతో దేశంలో ఎక్కడ లేని విధంగా మరి ఆనాటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ను రైతులకు అందించడం జరిగింది. కాళేశ్వరం లాంటి బ్రహ్మాండమైన ప్రపంచమే అబ్బురపోయే విధంగా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు మరి నిర్మాణం చేసి మరి రైతాంగానికి మరి అన్ని రకాలుగా నీళ్ళు అందించడం జరిగింది. సకాలంలో ఎరువులు అందించడం జరిగింది. నాణ్యతతో కూడినటువంటి విత్తనాలు అందించడం జరిగింది. గిట్టుబాటు ధర ఇవ్వటం జరిగింది. రైతు బంధు ప్రవేశపెట్టడం జరిగింది. రైతు బీమా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ తీరుగా మరి రైతులు కూడా ఏ కాలంలో ఏ పంట వేసుకోవాలని చెప్పి రైతు వేదికలు ఏర్పాటు చేయడం జరిగింది. రైతు సదస్సులు నిర్వహించడం జరిగింది. రైతు కొరకు ఎక్స్టెన్షన్ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను నియమించడం జరిగింది. ఈ తీరుగా మరి ప్రతి విషయంలో రైతుగా అండగా ఉండి రైతుని రాజ్యం చేసినటువంటి పదేళ్ల తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వం చూడడం జరిగింది. పది నెలలలో కనుక చూసినట్లయితే రైతు వెన్నుముక్క విడిచిండ్రు, రైతు అన్ని రకాలుగా అక్రమ కేసులు బనాయించడం జరుగుతుంది. రైతులకు చివరికి మరి సంఖ్యలు కూడా వేసినటువంటి పరిస్థితి మనం కళ్ళారా చూస్తున్నాం. దాని నుంచి మరి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో రైతుకు అండగా నిలవాలని చెప్పి, రైతుకు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి, రైతులను బేషరతుగా మరి విడుదల చేయాలని చెప్పి ఈరోజు B R S party working president K T Rama Rao గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు బయట మేము వీధి పోరాటాలు చేస్తున్నాం. అసెంబ్లీలో మా శాసనసభ్యులు పోరాటం చేస్తున్నాం.
ముఖ్యంగా రైతన్నలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు. కొత్తగా ఎలాంటి భూమి లేని రైతన్నలకు ఎకరానికి పన్నెండు వేలు ఇస్తామంటూ కూడా ఇటు ఉప ముఖ్యమంత్రి ప్రకటించిన పరిస్థితిని మీరు ఎట్లా చూస్తారు?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వంలో రైతులను మోసం చేస చేసింది. ఈరోజు మరి ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు ఇచ్చి మరి కేసీఆర్ అమలు చేస్తున్నటువంటి రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఈ హామీలను అన్నిటి కూడా డబుల్ చేస్తూ ఎలా రైతు బంధును పదిహేను వేలు ఎకరాకి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఇక్కడ ఎక్క కూడా ఒక ఎకరాన్ని కూడా అందించలేదు. అలాగే మూడు సీజన్లు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు రైతులకు రైతు బంధు ఇవ్వకుండా మూడు సీజన్లు కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే కూలీలకు సంబంధించింది ఎకరాకి పన్నెండు వేలు ఇస్తా ఉన్నారు. అసలు దాని గురించి చర్చనే లేదు ఇప్పటివరకు. అసలు రైతు బీమా అనేది ఇంకా ప్రీమియం చెల్లించనే లేదు. అలాగే ఇలా హయ్యెస్ట్ ఇలా కేసీఆర్ నాయకత్వంలో ఆనాడు మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి కోటి ఎకరాలకు సాగునీటి నా సాగునీరు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారు. ఇవాళ పంటలు పండుతున్నాయంటే అది కేసీఆర్ యొక్క మరి కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే, అది కేసీఆర్ నాయకత్వంలోనే సాధ్యమైంది. ఇవాళ కోటి టన్నుల ధాన్యం పండితే వాళ్ళు ఇచ్చిన బోనస్ వెయ్యి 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 కోట్లు, అంటే దాదాపు పదిహేను ఇరవై కోట్లు రైతులకు చెల్లించాల్సినటువంటి బోనస్ వెయ్యి కోట్లు ఇచ్చి మేము బోనస్ చెల్లి చెల్లిస్తున్నాం సన్నవడ్లకు అనే విషయాన్ని మరి రేవంత్ రెడ్డి గారు చెప్పుకుంటాను. ఇలా రైతులకు సంబంధించిన హామీలు అమలు పరచకుండా ఇలా రైతుల యొక్క భూములను లాక్కొని వాళ్ళపైన అక్రమ కేసులు పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారుకు బుద్ధి చెప్పాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
కూడా ఏదైతే రైతునే రాజు చేయాలనే లక్ష్యంతోనే గత BRS ప్రభుత్వం రైతన్నలకు అనేక స్కీములు తీసుకొచ్చి కూడా స్కీములు అమలు చేసే విధంగా రైతన్నలను గిట్టుబాటు ధర ధరలు కల్పిస్తూ రైతన్నలకు అన్ని రకాలుగా మేలు చేసింది కాంగ్రెస్ మేలు చేసింది BRS ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాంచెల్లి రైతులకు ఇచ్చిన హామీలు కూడా ఏదో ఒకటి కూడా హామీలను అమలు చేయడం లేదు. ఇటు గిట్టుబాటు ధర కావచ్చు, ఇటు ఏదైతే రైతులకు ఇస్తానని ఇస్తానని చెప్పించిన హామీలకు సంబంధించి కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. BRS ప్రభుత్వం హయాంలోనే ఇటు రైతులకు అన్ని రకాలుగా కూడా న్యాయం జరిగిందంటూ కూడా చెప్తున్నారు. అయితే లగచర్ల రైతులపై అక్రమ కేసులు పెట్టడమే కాకుండా థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఆ రైతన్నలను జైల్లో నిర్బంధించి కూడా ఇటు నిర్బంధి జైల్లో నిర్బంధించడం, చిత్రహింసలకు గురి చేసిన నేపథ్యంలో కూడా BRS పార్టీ నేతలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటు రైతన్నలకు బేడీలేసి తరలించిన వైఖరికి నిరసనగా అయితే ఇక్కడ Hanumakonda లోని అంబేద్కర్ విగ్రహానికి అయితే వినతి పత్రాన్ని అయితే అందజేశారు. గత గత ప్రభుత్వంలోనే ఇటు అన్ని విధాలుగా రైతులకు న్యాయం జరిగిందంటూ కూడా BRS పార్టీ నేతలు అయితే మాట్లాడుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Tarakrishna, S six news Warangal.